ఓం అఖండమండలాకారం వ్యాప్తయేన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే శ్రీ ప్రేమానంద సద్గురుస్వామినే నమః. ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకు, స్వామివారి శిష్యులకు మరియు ఆధ్యాత్మిక సాధకులందరికీ కూడా నా నమస్కారములు తెలియజేస్తున్నాను. నా పేరు విద్యాసాగర్ అండి. నేను మదనపల్లి నుంచి వచ్చాను. 7 సంవత్సరాల క్రితం ఇక్కడికి నేను రెగ్యులర్గా స్వామివారి దగ్గరికి వచ్చేవాడిని. తర్వాత నేను అరుణాచలం వెళ్ళి అక్కడ సాధన చేసుకుంటూ అక్కడ ఉండిపోయాను. మళ్ళీ 7 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈరోజు ఇక్కడికి వచ్చే అవకాశం దొరికింది. ఒక చిన్న విషయం ఈరోజు నేను ఒక 5 నిమిషాలు మీతో పంచుకుంటాను. 7 సంవత్సరాల క్రితం నేను ఇక్కడికి వచ్చి స్వామివారి దగ్గర ఉపదేశం తీసుకున్న తర్వాత సాధన చేసుకుంటూ నేను అరుణాచల క్షేత్రంలో అక్కడే నివాసం ఉన్నాను. ఇక్కడ ఈరోజు నేను మీకు ముఖ్యంగా తెలియజేసుకున్నది ఏంటంటే, ఇక్కడ మనము అనేక మంది అనేక సార్లు ప్రతి వారము కూడా ఇక్కడికి వచ్చి గురుదేవులను దర్శించుకుని వారి యొక్క అమోఘమైనటువంటి ప్రవచనాన్ని, ఉపన్యాసాన్ని విని ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సాధారణమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ మళ్ళీ గుర్తొచ్చినప్పుడల్లా మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ దర్శించుకొని ఈ విధంగా జీవితం మొత్తం కొనసాగిపోతూనే ఉంటుంది. ఇక్కడ గురువు అంటే ఎవరంటే మనకు శిష్యుణ్ణి భగవంతుడిగా మార్చేందుకు చేసే ప్రయత్నమే గురువు చేస్తాడు. అంటే మనలో ఉన్నటువంటి అహంకారము, మనలో ఉన్నటువంటి దుర్గుణాలు, మనలో ఉన్నటువంటి రాక్షసత్వము, అనేక రకాల నెగిటివిటీని పూర్తిగా మన యొక్క మనస్సును, చిత్తాన్ని శుద్ధి చేసి శిష్యుణ్ణి కూడా తనతో సమానంగా భగవంతుడిగా మార్చే ప్రక్రియను గురువు బాధ్యతగా తీసుకుంటాడు. అంటే కేవలము భూమిపైన శిష్యులను ఉద్ధరించడానికి మాత్రమే గురువులు మన కోసమే జన్మిస్తూ ఉంటారు. అంటే కొంతమందికి కొన్ని కోట్ల జన్మలు ఎత్తినా కూడా గురువు యొక్క సాన్నిధ్యం దొరకదు. కొన్ని కోట్ల జన్మలు ఎత్తినా కూడా గురువు యొక్క సాన్నిధ్యమే దొరకదు. అలాంటిది ఈ కలియుగంలో ఇటువంటి ట్రెండ్ స్పీడ్ యుగంలో సాక్షాత్తు పరమాత్మ స్వరూపుడైనటువంటి భగవత్ సమానులు గురుదేవులు ఇక్కడ అందరి కోసం, అందరి ఉద్ధరణ కోసం అనేక సంవత్సరాల నుంచి తన యొక్క అమోఘమైనటువంటి తపోశక్తితో తమ యొక్క తపోశక్తిని తమ వాక్కు ద్వారా ఇతరులకు చేరవేసి వారిలో ఉన్నటువంటి ఆ యొక్క అశుద్ధిని తొలగించి భగవంతునికి దగ్గర చేస్తూ ఉన్నారు. కాబట్టి చూడండి, మనము ఒక మాట అనుకున్నాం ఇంతకుముందే, గురువు అంటే శిష్యుణ్ణి భగవంతుడిగా మార్చేస్తాడు అని. భగవంతుడిగా మారిపోవడం అంటే ఏంటి? భగవంతుడిగా మారిపోవడం అంటే ఏంటి? గురువులు అనేవాళ్ళు వాళ్ళు పూర్తిగా దైవీ సంపత్తి చేత, అంటే దైవీక గుణాల చేత, అంటే సాక్షాత్తు భగవంతుడికి ఎటువంటి గుణాలు ఉంటాయో అటువంటి గుణాలను తాము సాధన చేసి భగవంతుని సాక్షాత్కరించుకుని ఆ యొక్క అనుభవపూర్వకమైనటువంటి ఆత్మ విద్యను శిష్యులకు తెలియజేస్తూ ఉంటారు. వారిని కూడా భగవత్ సమానులుగా తయారు చేస్తూ ఉంటారు. చూడండి, భగవంతుడు అంటే ఎవ్వరో కాదు, మనలో ఉన్నటువంటి మనుష్యత్వాన్ని, అహంకారాన్ని ఎవరైతే సమూలంగా నాశనం చేసుకుంటారో వాళ్ళంతా కూడా భగవంతులే. భగవంతుడు అంటే భగవంతుని యొక్క గుణాలతో ఈ భూమిపైన మసులుకుంటే గనుక వాళ్ళనే మనము భగవాన్ అని సంబోధిస్తాం. ఇక్కడ భగవాన్ మహర్షి సద్గురు ప్రేమానంద స్వాముల వారు ప్రతి వారం అదే ఉపన్యాసాన్ని ఇస్తూ ఉన్నారు. అంటే ఆయన తమ యొక్క బాధ్యతగా తీసుకున్నారు అందరినీ కూడా పరమాత్మ యొక్క పాదాల చెంతకు చేరడానికి. భగవద్గీతలో భగవాన్ శ్రీకృష్ణ పరమాత్మ ఏమంటారంటే, ఏంటి ఆధ్యాత్మిక సాధన? ఆధ్యాత్మిక సాధన అంటే మనం ఏం చేయాలి అంటే, కొంతమంది పూజలు చేస్తారు, వ్రతాలు చేస్తారు, హోమాలు చేస్తారు, యజ్ఞాలు చేస్తారు, యాగాలు చేస్తారు, కొంతమంది గురువుల చుట్టూ తిరుగుతారు, కొంతమంది తపస్సు చేస్తారు, ఇలా అనేక రకాల ఆధ్యాత్మిక సాధనలు చేస్తుంటారు. అసలైనటువంటి ఆధ్యాత్మిక సాధన అంటే ఏంటంటే, 3 శ్లోకాల ద్వారా దైవాసుర సంపద్ విభాగ యోగంలో పరమాత్మ 3 శ్లోకాల ద్వారా ఒక మనిషి భగవంతుడిగా ఎలా మారిపోవచ్చో చెప్తున్నాడు. అదేంటంటే, మొట్టమొదటిదే ఇందాక అమ్మ చెప్పింది, అహింసా మార్గంలో నడవమని గురువుల యొక్క ప్రథమ బోధన అని. భగవంతుడు భగవద్గీతలో కూడా ఇదే మాటే చెప్తున్నాడు. నువ్వు గనక భగవంతుడిగా మారిపోవాలంటే మనుష్యత్వం నుంచి, ఒక మనిషి నుంచి, సాధారణ మానవుడి నుంచి భగవంతుడిగా మారిపోవాలంటే the very first మొట్టమొదటి గుణం మనం మార్చుకోవాల్సింది ఏంటంటే అహింస. భగవద్గీతలో కూడా భగవంతునికి ఉండాల్సినటువంటి 26 గుణాల్లో మొట్టమొదటి గుణం అదే చెప్పాడు, అహింస. అహింస మొట్టమొదటిది. కాబట్టి ఈ 26 గుణాలను నేను 3 శ్లోకాల ద్వారా తెలియజేస్తాను. మనం ఏం చేయాలంటే ఆధ్యాత్మిక సాధన చేయడం అంటే ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ 26 గుణాల్లో నాలో ఎంతవరకు అవి ఎంత వృద్ధి శాతంలో ఉన్నాయి, నాలో ఈ గుణాలు ఉన్నాయి లేదా, అవి ప్రతిరోజు మనం తనిఖీ చేసుకుని ఆత్మపరిశీలన చేసుకుని ధ్యానం ఆచరిస్తే కనుక మనము వారి మార్గంలో నడవచ్చును. అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం అహింస సత్యం అక్రోధ త్యాగశాంతిరపైసునం దయాభూతేష్వలోలుప్త్వం మార్దవం హ్రీర అచాపలం తేజక్షమా ధృతి శౌచం అద్రోహో నాతిమానిత భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. భగవంతుడు 26 గుణాలు చెప్తున్నాడు. నైనా ఆధ్యాత్మిక సాధన చేసేవారు చేయాల్సిన ఇందుకోసం సాధన చేయాలంటే తమ చిత్తశుద్ధిని చేసుకోవడానికి. చిత్తశుద్ధిని చేసుకోవడం అంటే మనలో భగవంతుడుకున్నటువంటి 26 గుణాలను వృద్ధి చేసుకోవడమే. మొదటి గుణం ఏంటంటే అభయము. మనం అందరికీ అభయాన్ని ప్రసాదించే విధంగా, అంటే కొంతమంది కేవలం వారి చుట్టుపక్కల ఉంటేనే భయం భయంగా ఉంటుంది, వారి మాట కటువుగా ఉంటుంది, వారి ప్రవర్తన కఠినంగా ఉంటుంది. మనం కూడా అంతే, ఇంట్లో వాళ్ళకి మనం ఉంటే భయం వేస్తూ ఉంటుంది, పక్కింటి వాళ్ళకి భయం వేస్తూ ఉంటుంది. అలా లేకుండా నువ్వు ఎక్కడ నిలబడితే అక్కడ అభయక్షేత్రం. చూడండి, అభయాంజనేయ స్వామి అంటారు. మనము భగవంతు ఏ దేవుడి ఫోటో చూసినా కూడా ఎడమ చేత్తో ఈ విధంగా ఈ పొజిషన్లో ఉంటుంది. అంటే భగవంతుడి యొక్క మొదటి గుణం అభయం. అంటే నువ్వు భయపడకుండా ఉండాలా, పక్కన వాళ్ళని భయపెట్టకుండా ఉండాలా. నీ చెంత చేరంగానే వారికి అభయం కలగాల. మరి మనము గురువు దగ్గరికి వచ్చినప్పుడు అలాంటి అభయమే కలుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా. అభయం, సత్వ సంశుద్ధి. చిత్తశుద్ధి అంటే నీ మనస్సు, మాట, కర్మ. నువ్వు ఏం ఆలోచిస్తావో, ఏ మనసులో ఏదైతే ఉంటుందో అదే ఆలోచిస్తావు, అదే పలుకుతావు, అదే కర్మలు చేస్తావు. కొంతమంది ఒకటి ఆలోచిస్తారు, బయటికి ఒకటి మాట్లాడతారు, చేసే పని మరొకటి ఉంటుంది. దీనిని త్రికరణ శుద్ధి అంటారు. అంటే త్రికరణాలు మూడింటిని మనము క్లీన్ చేసుకుంటే త్రికరణ శుద్ధి అంటారు. సత్వ సంశుద్ధి అంటే అదే. అంటే భగవంతునుకున్న రెండో గుణం సత్వ సంశుద్ధి, చిత్తశుద్ధి.
అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి. జ్ఞానం అంటే సత్యమును అనుభవపూర్వకంగా తెలుసుకోవడం. సత్యము అంటే ఈ ప్రపంచంలో శాశ్వతమైంది, నిత్యమైంది, అది సదా కూడా శాంతిని కలిగించేది, అది ఒక్కటే ఉంది, అదే పరమాత్మ బ్రహ్మము, ఆత్మ భగవంతుడు. మరి మనం చేసే ప్రతి పని కూడా ఇది సత్యమా అసత్యమా, నిత్యమా అనిత్యమా అని మనం ఆలోచించుకుంటే ఇది మనకు పనికొస్తుందా, మనకి వృద్ధి కలిగిస్తుందా లేదా, మనకు మోక్ష మార్గం వైపు ముక్తి వైపు నడిపిస్తుందా లేదా తెలుసుకుని ఆలోచిస్తూ ప్రతి మాట మనస్సు కర్మను చేస్తూ మనము జ్ఞానాన్ని కలిగి ఉండటం. జ్ఞానం అంటే భగవంతుని యొక్క ఆత్మస్వరూపాన్ని, నీలో ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకుంటే దాన్ని జ్ఞానం అంటారు. అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం. నాలుగవది దానం. మనం సంపాదించుకున్నటువంటి సంపాదనలో ఒక 10వ వంతు లేదా ఒక 5వ వంతు దానం చేయడం. చాలామంది అనుకుంటారు దానము నా దగ్గర ఉంటే ఇస్తాను, లేదంటే లేదు అని, నాకు ఇష్టమైతే ఇస్తాను, లేదంటే లేదు అని. గృహస్థులైన వాళ్ళు కేవలం వారు చేసే దానాది కార్యక్రమాల వల్ల మాత్రమే ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ లోకంలో ఆధ్యాత్మిక వృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. సన్యాసులకైనా బ్రహ్మచారులకైనా ఆధ్యాత్మిక సాధకులైనా వారందరికీ కూడా గృహస్థులైన వారు తమ సంపాదనలో చేసే దానము మాత్రమే అవన్నీ జరగడానికి కారణమవుతుంది. మనం చేసే దానం పుణ్యకార్యాలకు వినియోగపడుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా మీరు ఒక 100 రూపాయలు సంపాదిస్తే ఆ 100 రూపాయలు అనేక రకాల దోషాలు ఉండవచ్చు దాంట్లో, అనేక రకాల మీ ఓనర్ చెడ్డవాడై ఉండొచ్చు, లేదా కొంతమంది తప్పుడు వాళ్ళ చేతుల్లో నుంచి ఆ యొక్క ధనం మనకు ప్రాప్తించి ఉండొచ్చు. ఇవన్నిటినీ వీటిలో ఉన్నటువంటి దోషాలు, లేదా మనం అనేక హింస చేత డబ్బు సంపాదించి ఉండొచ్చు, తెలిసి తెలియకుండా చేసినటువంటి హింస చేత. మరి మనం సంపాదించినటువంటి డబ్బు మనం అలాగే దాన్ని ప్రక్షాళన క్లీన్ చేసుకోకుండా అలాగే మనం పిల్లలకు పెడితే ఆ పాపం వాళ్ళకు కూడా కొంచెం ట్రాన్స్ఫర్ అవుతుంది. కాబట్టి మరి మన సంపాదనను శుద్ధి చేసుకోవడానికి దానం చేయాల్సి ఉంటుంది. దానము మన యొక్క సంపాదనను శుద్ధి చేస్తుంది. కాబట్టి 100 రూపాయలు మనం సంపాదిస్తే ఒక 2 రూపాయలు 5 రూపాయలు మనము పుణ్యకార్యాల కోసం, ఆధ్యాత్మిక వృద్ధి కోసం, దైవ కార్యాల కోసం, అదేవిధంగా అవసరం వచ్చిన వాళ్ళ కోసం దానం చేయడం అనేది గృహస్థుల యొక్క ప్రాథమిక ధర్మము. ఇది నాలుగవది, భగవంతుని యొక్క నాలుగవ గుణం దానం. దమం. దమం అంటే మన ఇంద్రియాలను నిగ్రహించుకోవడం. అలాగే నాలుక అనేక రకాల రుచులను కోరుకుంటుంది, అనేక రకాల తినకూడని పదార్థాలు. ఇక్కడ ఒక కొటేషన్ చదివాము, మనం తిన్నటువంటి ఆహారము 8 జాముల వరకు ఏ మైండ్ సెట్తో మనం భోజనం చేస్తామో అదే మైండ్ సెట్ 8 గంటలు 8 జాముల వరకు ఉంటుందని గురుదేవులు ఆ కొటేషన్లో రాశారు.
అంటే మనం తినే ఆహారమే మనస్సుగా మారిపోతుంది, మన ఆలోచనలుగా మారిపోతుంది. అంటే శుద్ధి కలిగినటువంటి ఆహారం. ఆహారం శుద్ధిగా అంటే క్లీన్ చేసుకొని తినడం కాదు, దాన్ని దైవిక భావన చేత భగవంతునికి అర్పణ చేసి తర్వాత దాన్ని స్వీకరిస్తే కనుక ఆహారంలో ఉన్నటువంటి దోషాలు పోయి మనకు ఆ యొక్క చిత్తశుద్ధి కలుగుతుంది, మనస్సు శుద్ధి కలుగుతుంది, మన ఆలోచన శుద్ధి కలుగుతుంది, మాట శుద్ధి కలుగుతుంది. ఇది దానం. దమం అంటే ఇంద్రియాల నిగ్రహం. ప్రతి ఇంద్రియాన్ని చూడండి, మన కళ్ళు, మనం ధ్యానం చేయాలంటే కళ్ళు మూసుకుంటాం, చెవిని మూసుకుంటాం, 5 జ్ఞానేంద్రియాలను, 6వ జ్ఞానేంద్రియమైనటువంటి మనస్సును కూడా మూసుకుంటాం. అన్నిటినీ మూసుకొని మనం భగవంతుని యొక్క నామాను లేదా గురుదేవులు ఇచ్చినటువంటి నామాన్ని జపం చేస్తూ ఆ యొక్క అంతఃకరణాన్ని మన ఆత్మ వైపుకు ప్రతిదీప్తి చేసుకుంటాం. ఇక్కడ ధ్యానం చేయంగా చేయంగా, ధ్యానం చేయడం అంటే ఆ ఇంద్రియాలను కంట్రోల్ చేసుకోవడమే. ధ్యానము కానీ జపం కానీ ఎవరైతే ఎంత ఎక్కువసేపు చేస్తారో వారి యొక్క మనస్సు అనేది వారు చెప్పినట్టల్లా వినకుండా మనం సంపాదించుకునే శక్తి మొత్తము కూడా మన మాటల చేత, కళ్ళ చేత, చెవుల చేత, వాక్కు చేత ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇలా ఖర్చు అయిపోయి మనుషులందరూ కూడా నిర్బలులైపోతున్నారు. నిర్బలులు అంటే మనం ఏమనుకున్నా జరగట్లే, మన మాట మన భార్య కూడా వినట్లే, కొడుకు వినట్లే, ఎవ్వరు వినట్లే, పట్టించుకోవట్లే. అంటే మనిషికి వాక్కుకు శక్తి లేదు, సంకల్ప శక్తి లేదు, ఏమనుకున్నా జరగట్లే. ఎందుకు జరగట్లేదంటే నేను ఎప్పుడు చూసినా మాట్లాడుతూనే ఉంటాను, అనవసరమైన చెత్త అంతా మనసులో వేసుకుంటూ ఉంటాను, ఎప్పుడు చూసినా నేను అది అనవసర దృశ్యాలను చూస్తాను, వినకూడని మాటలు వింటాను, చేయకూడనటువంటి స్పర్శలు చేస్తాను. అందుకే మన యొక్క శక్తి జ్ఞానేంద్రియాల ద్వారా బయటికి వెళ్ళిపోయి ఖర్చు అయిపోతూ ఉంది. brahmachari లేదా సాధకుడు అనేవాడు ఏం చేస్తాడంటే తన యొక్క జ్ఞానేంద్రియాల యొక్క శక్తిని, వాక్శక్తిని కానీ, దృశ్యశక్తిని కానీ, వినికిడిని కానీ, రుచిని కానీ దాన్ని ప్రిజర్వ్ చేసుకుంటాడు. అంటే దాన్ని ఖర్చు పెట్టేయకుండా కాపాడుకుంటాడు. అది వానికి సంకల్ప సిద్ధిని కలిగిస్తుంది, వాక్సిద్ధిని కలిగిస్తుంది. తద్వారా ఆధ్యాత్మిక మార్గంలో గొప్ప శక్తిని కలిగించి మనం సన్మార్గంలో నడవడానికి కారణమవుతుంది. దమం అంటే ఇంద్రియ నిగ్రహం. దానం దమశ్చ యజ్ఞశ్చ. యజ్ఞం అంటే అనేక రకాల యజ్ఞాలు ఉన్నాయి. వారి వారికి తగిన యజ్ఞం. ప్రతిరోజు తల్లిదండ్రులను సేవించడం ఒక యజ్ఞం. మన పురాణాల శ్రవణ కుమారుడు అదే యజ్ఞ, తల్లిదండ్రులను పూజించుటయే నా జీవిత యజ్ఞము అని ఆ యజ్ఞం చేసుకుంటూ ఉన్నాడు. ఇంకొంతమంది అన్నదాన యజ్ఞం. కొంతమంది బాగా డబ్బులున్న వాళ్ళు ప్రతిరోజు ఒక్కరికైనా సరే భోజనం పెడితే అది అన్నదాన యజ్ఞం. జీవయజ్ఞం అంటే జీవరాశులకు అది చీమలతో సహా కాకులకు కావచ్చు, పక్షులకు కావచ్చు, మనకున్న దాంట్లో కొంతకన్నా ప్రతిరోజు ఒక్కరోజు కూడా ఒక తపస్సులాగా ప్రతిరోజు కూడా మనం సమర్పిస్తే ఆహారం జీవయజ్ఞం అంటాం. మనుష్య యజ్ఞం, మనుషులకు, అభాగ్యులకు, అవసరమైన వారికి సేవ చేసే యజ్ఞం. దైవ యజ్ఞం, ప్రతిరోజు భగవంతుని యొక్క ఆరాధన, భగవత్ చింతన చేసే యజ్ఞం. ఋషి యజ్ఞం, ఋషులు చెప్పినటువంటి ఆ యొక్క అద్భుతమైనటువంటి వాక్యాల్ని, గురుదేవులు చెప్పినటువంటి ఆ యొక్క ప్రవచనాల్ని పాటించి వాటిని సంయమనంతో పాటించి జీవించే మార్గం. ఇలాగ వారి వారికి నచ్చినట్లుగా వారు యజ్ఞాన్ని ఆచరించవచ్చు. ఎవరైనా సరే మనుష్య యజ్ఞము, జీవయజ్ఞము ఏదైనా సరే వారికి తగినట్టుగా వాళ్ళు ఆచరించవచ్చు. దానం దమచ యజ్ఞం స్వాధ్యాయము అంటే స్వ అధ్యయనము, పుస్తకాలు చదవటం, సద్గ్రంథాలు చదవటం, అదేవిధంగా మనల్ని మనం చదువుకోవటం. మనల్ని మనం చదువుకోవటం అంటే కోపం నాలో ఎంత ఉంది, భయం ఎంత ఉంది, ఈ గుణాలన్నింటినీ చదువుకుంటూ మనం మార్చుకోవడం స్వాధ్యయనం. తపస్సు, అహింస, స్వాధ్యాయ, తపస్, ఆర్జవం. తపస్సు అంటే మరి అనేక రకాల తపస్సులు ఉన్నాయి. ఆ తపస్సును గురువుల ద్వారా తెలుసుకుని తపస్సు చేయడం. ఆర్జవం అంటే సరళ స్వభావం. ఈ 26 గుణాలు మీరు భగవద్గీతలో దైవాసుర సంపద్ విభాగ యోగంలో ఉంటాయి. అందరూ ఆ యొక్క సద్గ్రంథాన్ని పఠించి ఆ యొక్క గుణాలను మనము వృద్ధి చేసుకొని గురుదేవుల యొక్క ఆశీస్సులు పొందాలని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి శివానంద స్వాముల వారికి నమస్కారం.